నమస్కారం. I'm Doctor S.A. Kumar from Nobel Clinic, Hyderabad. And ఈరోజు అతి అతి ముఖ్యమైన topic, that is called diabetes. ఈ diabetes లో 100% people are suffering and ప్రతి ఒక్కరి ఇంట్లో కనీసం out of 10 you'll get 3 to 4 members diabetic. So ఈ టైప్ ప్రాబ్లమ్స్కు మనం ఓవర్కమ్ అవ్వాలి అండ్ ఖచ్చితంగా మనం ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే నేను చెప్పిన రెమెడీస్ మీరు పాటించండి. అండ్ నేను చెప్పిన చిట్కాలు అన్నీ మీరు కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి. 100% మీకు రిజల్ట్ వస్తుంది. And without medicine also we can cure the diabetes. Okay, so this is the main concept over here. So మీరు చేయాల్సింది ఏంటంటే, లైక్ ఆల్రెడీ మీకు diabetes వచ్చేసింది and you are using daily 1 or 2 tablets per day, and in spite of that కూడా మీకు అంతవరకు మీకు రిజల్ట్ రావట్లేదు. And in spite of using medicine కూడా మీకు కొంచెం అంటే diabetes కూడా కొంచెం హైయర్ లెవెల్లో ఉంది, బ్లడ్ షుగర్ లెవెల్ మీకు హైయర్ లెవెల్లో ఉంటుంది. అండ్ మీరు దానివల్ల సఫర్ అవుతున్నారు. You are getting body pain, numbness on the hand and leg and higher level of blood sugar. And apart from that, like suppose మీకు ఎప్పటికీ బాడీ పెయిన్ కానీ లేకపోతే మసల్స్ పెయిన్ కానీ ఉంటుంది, రాత్రిపూట సరిగా నిద్ర పట్టట్లేదు అండ్ బ్యాక్ పెయిన్ ఉంటుంది. సో ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా you should take action against this. ఎందుకంటే సపోజ్ మీరు మెడిసిన్ వాడినా సరే అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయంటే that means your sugar level is not in control. Okay, so ఈ బ్లడ్ షుగర్ లెవెల్కు మీరు కంట్రోల్ చేయాలంటే నేను చెప్పిన చిట్కాలు మీరు పాటించండి. డెఫినెట్గా you can control the blood sugar level. Okay, so దీనిలో చేయాల్సింది మనం ఏంటంటే like minute correction in the diet pattern. Okay, దీనిలో చూడాల్సిన విషయం ఏంటంటే like rice is one of the best item which is been taken for daily basis. So ఈ డైలీ బేసిస్లో రైస్ మనం తగ్గించాలి. ఓకే, సో మీరు మార్నింగ్ పూట యాక్చువల్గా you can take millet and afternoon normal food and సాయంత్రం పూట కూడా అగైన్ మళ్ళీ మీరు మిలెట్ డిషెస్ సంథింగ్ మీరు తయారు చేసి తినండి. ఈ 2 టైమ్స్ ఓన్లీ మీరు మిలెట్ తినాలి and 1 time you can take the normal food. And ఇది కాకుండా కొన్ని విషయాలు నేను చెప్తాను, అది మీరు అవాయిడ్ చేయాల్సిన విషయం అన్నమాట.
ఒకటి ఏంటంటే milk and milk made product, dairy products, okay, and refined food. ఈ 2 to 3 items మీరు అవాయిడ్ చేయాల్సింది. మిగిలినది అన్నీ మీరు తినొచ్చు, there is no problem at all. And దీనిలో యాక్చువల్లీ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను చెప్పిన చిట్కాలు మీరు కరెక్ట్గా మీరు పాటించారు అంటే 100 to 100% మీకు రిజల్ట్ ఉంటుంది. And your blood sugar level will be control just within 15 days of time. Okay, మీకు కంట్రోల్ అవడం చాలా ఫాస్ట్గా, ఈవెన్ కొంతమందికి 2 to 3 డేస్లో కూడా కంట్రోల్ అవుతుంది. But max to max 15 days అనుకోండి. సో మీరు ఎన్ని సంవత్సరం నుంచి మీరు మెడిసిన్స్ వాడుతున్నారు అండ్ అయినా సరే కూడా మీకు బ్లడ్ షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. Just you remember one thing, just నేను చెప్పిన చిట్కాలు మాత్రం మీరు పాటించండి. 15 రోజులు పాటించండి. మీరు 15 రోజులు చక్కగా మీరు పాటించి మీరు ఇన్కేస్ తగ్గలేదు అంటే you can call me, okay. But అట్లా ప్రసక్తే లేదు, 100 to 100% మీకు కంట్రోల్ అయిపోతుంది. అండ్ ఈవెన్ మెడిసిన్ మానేసినా సరే మీకు blood sugar level always it will be in the normal range. And దీనిలో మీరు చేయాల్సింది ఏంటి, ఫైనల్గా నేను చెప్పడం ఏంటంటే, like 1 hour daily exercise. It should be something like stretching and bending exercise, okay, daily one, that is the 1 hour you have to do. And number 2, నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ పాటించాలి మీరు, that is number 2. And number 3, మీరు ఏదైతే చీజ్ ఏదో ఐటమ్స్ నేను అవాయిడ్ చేయమని చెప్పానో ఆ ఐటమ్స్ కూడా మీరు ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేయాలి. సో ఈ 3 పారామీటర్ మీరు పెట్టుకోండి, కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి. So diabetes is nothing, actually it's one of the lifestyle disorder అని మనం చెప్పొచ్చు. So due to our acquired lifestyle, due to our food habit only this diabetes raise in the body. And unnecessarily people blame to their parents, like because of my parent I have got sugar అని చెప్తారు అనమాట. So it's wrong, it's not at all like that. And if you think of naturopathy, if you think of natural lifestyle, then diabetes is nothing actually. You can control just within a minute of time, you can control. Okay, so just try చేయండి, నేను చెప్పిన రెమెడీ మీరు పాటించండి అండ్ నేను చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ మీరు పాటించండి, డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. And I tell you one thing, suppose మీరు మెడిసిన్స్ అన్నీ వాడిన తర్వాత 2 టైమ్స్ మెడిసిన్స్ వాడుతున్నారు, అయినా సరే మీకు బ్లడ్ షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు ఎలా అనుకుంటే మీరు ఏం చేయాలంటే డైలీ 10 ml coconut oil నారపెట్లు తాగాలి, that is one. Second thing, ఒక చెంచా మెంతులు రాత్రిపూట నానపెట్టేసి అది కూడా ఈ కోకోనట్ ఆయిల్ తాగిన తర్వాత అది నములుకొని తినాలి. దాంతోపాటు నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ మీరు పాటించాలి. This is maximum, max to max, it is more than enough for 15 days. Within 15 days your blood sugar level will become control. And ఆ తర్వాత మీకు అసలు మెడిసిన్ వాడాల్సిన అవసరమే లేదు. Just do exercise, follow my diet pattern, follow my remedies. Thank you.